Hi hello, welcome to Susmitha dresses collection. ఈరోజు one more collection plus sizes అండి. 2XL to 7XL వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి కలర్ కాంబినేషన్ క్రీమ్ కలర్ అండి. నెక్ పార్ట్ చూసారంటే ఇలా ఉంది థ్రెడ్ వర్క్. దీంట్లో హైలైట్ ఏంటంటే దుప్పటా అండి, చాలా హైలైట్ ఉంది. వన్ సైడ్ చూసారా కట్ వర్క్ దుప్పటా ఇచ్చారు. నెక్స్ట్ టాప్, ఇది టాప్లో కూడా చూసారా ఎండింగ్లో ఎలా ఇచ్చారు వర్క్, చాలా దగ్గరికి వస్తున్నాను, చాలా బాగుంది. అంత థ్రెడ్ వర్క్ అండి మంచిగా. నెక్స్ట్ లైనింగ్ చూసారా, మల్ చందేరి అండి ఇది, చాలా బాగుంది. చందేరి అంటే చిరాగ్గా అలా ఉండదండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. స్లీవ్స్ కూడా చూసారంటే ఇలా వచ్చింది. నెక్స్ట్ బాటమ్ కూడా స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చిందండి. Straight cut bottom, light cream and onion colour mixed అండి, క్రీమ్ అండ్ ఆనియన్. దుప్పటా చాలా స్టైల్గా ఉండింది. చూడండి వేర్ చేస్తే ఎంత స్టైల్గా బాగుందండి దుప్పటా, చాలా యూనిక్గా ఉండింది. ఓవరాల్ డ్రెస్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ యూనిక్గా ఉండింది, క్యూట్గా ఉండింది. నెక్స్ట్ డ్రెస్ వచ్చిందండి. ఇది వీడియోలో కలర్స్కి రియల్గా కలర్స్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. ఇదేంటంటే ప్యూర్ మెరూను, మరి వీడియోలో కొంచెం అటు ఇటుగా ఎట్లా అంటే మన బొట్టు కలర్ అండి ప్యూరు అదే. నెక్ వర్క్ చూసారా, పర్ల్ వర్క్ వచ్చిందండి, పర్ల్ వర్క్ థ్రెడ్ వర్క్ వచ్చింది. నెక్ అంతా ఇట్లా వర్క్తో కవర్ చేశారు. రిమైనింగ్ అంతా ఇట్లా బూటాస్ ఇచ్చారండి డ్రెస్కి. దీనికి దుప్పటా ఇలా ఇచ్చారండి, డిజిటల్ దుప్పటా. వేర్ చేస్తే ఇలా ఉంటుంది టోటల్ లుక్. టోటల్ లుక్ ఇదండి, డిజిటల్ దుప్పటా ఇలా ఇచ్చారు. దీని బాటమ్ కూడా చూడండి, ప్లస్ సైజెస్లో చాలా రీజనబుల్ కాస్ట్లో చాలా క్వాలిటీతో చాలా బాగా ఇచ్చారండి. ప్లస్ సైజెస్ మాత్రం కలర్ కాంబినేషన్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా యూనిక్ యూనిక్ మోడల్స్ వచ్చేసాయి. అన్ని పార్టీ వేరేనండి. ప్లస్ సైజెస్లో మనం తెచ్చినవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్సే. ఓవరాల్గా ఇది ఒక సెట్ అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ లెంత్ కానీ విడ్త్ కానీ చాలా బాగుంది. దగ్గరకు వస్తాను చూడండి, పర్ల్ వర్క్ చాలా డీటెయిలింగ్గా చాలా బాగుంది. దీనికి కూడా లైనింగ్ చూసారంటే చూడండి ఫుల్ లైనింగ్ ఉంది. లైనింగ్ కూడా ఫుల్ ఉండింది, లైనింగ్ గురించి కూడా ఏ ప్రాబ్లం లేదు.
ఈ 2 కలర్ కాంబినేషన్స్ ప్లస్ సైజెస్ వాళ్ళకి చాలా యూనిక్గా ఉండింది. కావాలనుకున్న వాళ్ళు ప్లీజ్ వాట్సాప్ చేయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. కంపేర్ చేస్తే నేను చెప్పాను కదా, బేసిక్గా నేను వీడియో క్లిప్స్ యాడ్ చేయాలి కానీ నాకు చాలామందే ఉన్నారు కాస్ట్ కంపేర్ చేసుకోవడానికి. నేను కంపేర్ చేస్తే చాలా రీజనబుల్ కాస్ట్కే ఇస్తున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, ఆసమ్ అండి అంతే. కాటన్ క్వాలిటీ గురించి మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కంపల్సరీ మంచి క్వాలిటీ అయితే నేను బడ్జెట్లో మీకు అందిస్తుంటాను. ప్లస్ సైజెస్ అండి, పాకెట్స్ కూడా ఉన్నాయి తెలుసా వీటికి. చక్కగా ఆఫీస్ వేరింగ్ కానీ ఏదైనా అకేషనల్ కానీ ఏదైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చాలా క్యూట్గా ఉన్నాయి. ఇలాంటి more colour combinations and unique dresses కోసం please subscribe Susmitha dresses collection. ఇంకా రీజనబుల్ కాస్ట్లో మీకు కంపల్సరీ మంచి trendy collection, unique collection at the same time comfort wear and బడ్జెట్లో తీసుకొస్తాను. ఓకేనా? Thank you. ఇంకొక విషయం మర్చిపోయాను నేను, చెప్పాను ప్రీవియస్ వీడియోలో కూడా, మళ్ళీ చెప్తున్నాను. ఏవైనా కావాలంటే ప్లీజ్ నా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి అన్నీ చూడండి. దాంట్లో మినిమం మ్యాక్సిమం ప్లేలిస్ట్లో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం సైజెస్ మాత్రం అటు ఇటుగా ఉన్నాయి, నేను చూసి చెప్తాను. ప్లేలిస్ట్లో ఒకసారి చెక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోలో కొంచెం చూసుకొని ఏమన్నా కావాలంటే ప్లీజ్ వాట్సాప్లో పించేయండి. ఓకేనా? Thank you.